హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈ వీడియోలో మనము టెన్త్ క్లాస్ తెలుగు డిస్కషన్ చేసుకోబోతున్నాం. టెన్త్ క్లాస్ తెలుగులో ఫస్ట్ చాప్టర్ అయిన మాతృభావన అనే చాప్టర్కి సంబంధించిన గ్రామర్ పార్ట్, అదేవిధంగా ఈ పాఠ్యభాగ రచయిత గురించి, అదే ప్రక్రియ, ఇతివృత్తం, ఈ పాఠ్యభాగ నేపథ్యము, ఈ పాఠ్యానికి సంబంధించిన వివరాలు అనేది ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్, గమనించండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మీకు. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేది మరో కొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ మీ మీరు ఒక చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మీరు నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మాతృభావన యొక్క పాఠ్యభాగ రచయిత వచ్చేసి డాక్టర్ గడియార వెంకట శేష శాస్త్రి గారు. ఈ పాఠ్యభాగ ప్రక్రియ వచ్చేసి పద్యానికి సంబంధించింది. ఈ మాతృభావన ప్రక్రియ వచ్చేసి ఈ పాఠ్యం అంతా పద్యం రూపంలో ఉంటుంది ఫ్రెండ్స్, గమనించండి. మాతృభావన ప్రక్రియ ఏంటంటే పద్యము. అదేవిధంగా ఇతివృత్తం ఏంటంటే స్త్రీల పట్ల గౌరవం అనమాట. ఈ మాతృభావన ఇతివృత్తం ఏంటంటే స్త్రీల పట్ల గౌరవం. ఈ పాఠ్యభాగ రచయిత గడియార వెంకట శేష శాస్త్రి గారు. ఈ పాఠ్యభాగ నేపథ్యం చూద్దాం. చూడండి, నేపథ్యం చూడండి. మొదటి దండయాత్రలో కళ్యాణి దుర్గం జయించిన తర్వాత అబ్బాజీ సోందేవుడు విజయోత్సవంతో శివాజీ వద్దకు వస్తాడనమాట. ఈ అబ్బాజీ సోందేవుడు ఈ కళ్యాణ దుర్గం జయించిన విజయోత్సవంతో ఇతను శివాజీ వద్దకు వస్తాడు. అప్పుడు సోందేవుడు శివాజీతో ఇలా అంటున్నాడు, ఏమని? దేవా, మీ ఆజ్ఞ ప్రకారం కళ్యాణ్ జయించి దాని సర్దార్ను పట్టి బంధించి సర్వస్వాన్ని రాణివాస స్త్రీలను బందీలుగా తెచ్చాను అని శివాజీ చెప్తాడనమాట. ఇది విన్న శివాజీ పర శివాజీ ఏమంటున్నాడు ఇది విన్నాక, పరస్త్రీలు తల్లులతో సమానం అని చెప్పి ఆమెకు అగౌరవం కలిగించినందుకు చింతిస్తూ ఇలా చేయడం తగదని హితవు పలికిన సందర్భంలోనిది ఈ పాఠ్యాంశం అనమాట. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పాఠ్యభాగం యొక్క వివరాలు చూడండి. ఈ పాఠ్యం చారిత్రక కావ్య ప్రక్రియకు చెందింది. చారిత్రక కావ్య ప్రక్రియకు చెందింది ఈ మాతృభావన పాఠం అనేది. చరిత్ర ఆధారంగా రచించిన కావ్యమే చారిత్రక కావ్యము. చరిత్ర ఆధారంగా రచించిన కావ్యమే చారిత్రక కావ్యం. ఇది డాక్టర్ గడియార వెంకట శేష శాస్త్రి గారు రచించిన శ్రీ శివభారతము తృతీయ శ్వాసంలోనిదనమాట ఈ పాఠము. ఇది ఈ మాతృభావన అనే పాఠం వచ్చేసి గడియార వెంకట శేష శాస్త్రి గారు రచించారనుకున్నాం కదా, అతను రచించిందే శ్రీ శివభారతము తృతీయ శ్వాసంలోనిది ఈ పాఠం అనేది తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు కవి పరిచయం చూద్దాం. కవి పరిచయం చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆధునిక ఆంధ్ర కవుల్లో ప్రముఖులు శతావధాని డాక్టర్ గడియార వెంకట శేష శాస్త్రి. ఈయన తల్లిదండ్రులు వచ్చేసి నరసింహాంబ, రామయ్యలు. కడప జిల్లా జమ్మలమడుగు తాలూకు నెమల్లదిన్నె గ్రామంలో జన్మించాడు. డాక్టర్ గడియార వెంకటశేష శాస్త్రి గారు వచ్చేసి కడప జిల్లా అనమాట. జం జమ్మలమడుగు తాలూకా నెమల్లదిన్నె గ్రామంలో జన్మించడం జరిగింది ఇతను.
ఈయన దుర్భార్గ రాజశేఖర శతావధాని గారితో కలిసి కొన్ని కావ్య నాటకాలు రాశారు. ఎవరితో కలిసి కొన్ని కావ్య నాటకాలు రాశారంటే రాజశేఖర శతావధాని గారితో కలిసి కొన్ని కావ్య నాటకాలు రచించడం అనేది జరిగింది ఇతను. నెక్స్ట్ గడియారం వారి పేరు చెప్పగానే శ్రీ శివభారతం కావ్యం గుర్తుకొస్తుంది. ఫస్ట్ మనం చెప్పుకున్నాం కదా, ఈ పాఠం వచ్చేసి శ్రీ శివభారతం అనే కావ్యాన్ని తృతీయ శ్వాసలో నుంచి తీసుకోవడం జరిగింది గడియారం గారు. పారతంత్ర్యాన్ని నిరసించి స్వాతంత్ర్యం కాంక్షను అనువనువున రగ్గొల్పిన మహాకావ్యం అన్నమాట ఇది. ఇది పారతంత్ర్యాన్ని నిరసించి స్వాతంత్ర్య కాంక్షను అనువను రగ్గొల్పిన మహాకావ్యం ఏదంటే శ్రీ శివభారత కావ్యము. ఇది మురారి, పుష్పబాణ విలాసము, రఘునాథీయము, మల్లికామారుతము మొదలైన కావ్యాలు ఇతను రచించడం జరిగింది. ఇతని కావ్యాలు ఏమిటంటే మురారి, పుష్పబాణ విలాసము, రఘునాథీయము, మల్లికామారుతము మొదలైన కావ్యాలు రచించడం జరిగింది. నెక్స్ట్ చూడండి, వాస్తుజంత్రి అముద్రిత వచన రచన అనమాట. ఇతను రచన కావ్య ఇతను వాస్తుజంత్రి అనేది అముద్రిత వచన రచన. శ్రీనాథ కవితా సామ్రాజ్యం వచ్చేసి విమర్శకి సంబంధించింది. శ్రీనాథ కవితా సామ్రాజ్యం అనేది విమర్శన, ఈయన లేఖన నుండి వెలువడ్డాయి అనమాట. వాస్తుజంత్రి అనేది అముద్రిత వచన రచన, శ్రీనాథ కవిత సామ్రాజ్యం అనేది విమర్శ, ఈయన లేఖన నుండే వెలువడ్డాయి. ఈయన బిరుదులు చూడండి, కవితావతంస, కవిసింహ, అవధాన పంచనాన అనే బిరుదులని ఈయన అందుకున్నాడు. ఇతనికి మూడు బిరుదులు ఉన్నాయి ఫ్రెండ్స్, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గమనించండి. గడియార వెంకటశేష శాస్త్రి గారి బిరుదులు ఏంటంటే కవితావతంస, కవిసింహ, అవధాన పంచనాన అనే బిరుదులని అందుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈ పాఠ్యానికి సంబంధించిన పర్యాపదాలు చూద్దాం. ఆదేశము, ఆన, ఉత్తర్వు, నిర్దేశము, ఆజ్ఞ, ఇవన్నీ పర్యాయ పదాలు ఫ్రెండ్స్. నెక్స్ట్ కన్నుకి పర్యాయ పదాలు వచ్చేసి అక్షి, చక్షువు, నేత్రము, నయనము. నెక్స్ట్ అనల అనలంకి పర్యాపదాలు వచ్చేసి అగ్ని, వహిని, జ్వలనుడు. శ్రీ శ్రీకి వచ్చేసి మగువ, కొమ్మ, ఇంతి, పడతి, ఇవి పర్యాయ పదాలు అన్నమాట. నెక్స్ట్ ప్రకృతి వికృతులు చూద్దాం ఈ లెసన్కి సంబంధించి. చూడండి, రాగ్ని రాగ్నికి వచ్చేసి రాణి అనమాట. ప్రకృతి వికృతులు ఫ్రెండ్స్ గమనించండి. ఆజ్ఞ ఆజ్ఞకి ఆన, ఛాయ ఛాయకు వచ్చేసి ఛాయ, కింద ఒత్తు తీసేస్తే సరిపోతుంది. నెక్స్ట్ రత్నము రత్నము రతనము, భక్తి బత్తి. సో ఇవన్నీ మనకి ఆల్రెడీ ప్రీవియస్లో లెసన్స్లో మనం చెప్పుకున్నవే. సో మళ్ళీ ఇక్కడ రిపీట్ అయినాయి, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, వృత్పర్థాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, అదేవిధంగా వ్యాకరణ అంశాలకు సంబంధించిన సందులు సమాసాలు కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వృత్పర్థాలు చూద్దాం.
పతివ్రతకి వృత్పర్థత్వం వచ్చేసి పతిని సేవించుట అనేది వృత్పర్థత్వం అనమాట. ఇవన్నీ మన టెక్స్ట్ బుక్ వెనకే ఉంటాయి ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ పురంధ్రి వచ్చేసి గృహమును ధరించునది ఇల్లాలు. పురంధ్రి అంటే వృత్పర్థం ఏంటంటే గృహమును ధరించునది ఇల్లాలు. అంగన, అంగన అంటే ఏంటంటే శ్రేష్టమైన అవయము కలది అని అర్థము. ఇక అంగనాకి వృత్పర్థం ఏంటంటే శ్రేష్టమైన అవయము కలది అనేది వృత్పర్థం అనమాట. నెక్స్ట్ చూడండి, క్రింది పదాలకు నానార్థాలు రాయండి. నానార్థాలు ఫ్రెండ్స్. వాసము, వాసం అంటే వస్త్రం, ఇల్లు. వాసముకి నానార్థాలు ఏంటి? వస్త్రం, ఇల్లు. నెక్స్ట్ సూత్రము, సూత్రముకి నానార్థాలు ఏంటి? నూలిపోగు, తీగ, త్రాడు. ఇవి సూత్రానికి నానార్థాలు. నూలిపోగు, తీగ, త్రాడు. నెక్స్ట్ చరణము, చరణం అంటే పాదము, పద్యపాదము, కిరణము. చరణం అంటే పాదము, పద్యపాదము, కిరణము. నెక్స్ట్ హరి, హరికి ఏంటి నానార్థాలు? విష్ణువు, ఇంద్రుడు, సూర్యుడు. ఇంద్రుడు, సూర్యుడు, విష్ణువు హరికి నానార్థాలు. నెక్స్ట్ రత్నము, రత్నముకి నానార్థాలు ఏంటి? మణి శ్రేష్టమైనది, మణి శ్రేష్టమైనది. నెక్స్ట్ ప్రకృతి వికృతులు చూడండి, ఇక్కడ ఇచ్చేసి దాన్ని రౌండప్ చేయమన్నారు. గౌరము, గౌరముకి వికృతి ఏంటి? గారవము. ప్రకృతి ఇదైతే వికృతి వచ్చేసి గారవము అవుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, అమ్మ, అమ్మకి అంబ. సో ఇదిగోండి ఇక్కడ ఉంది అమ్మ, అంబ. నెక్స్ట్ బొమ్మ, బొమ్మ, బ్రహ్మ, బ్రహ్మకి బొమ్మ. నెక్స్ట్ జ్యోతి, జ్యోతి. నెక్స్ట్ గృహము, గీము, గృహముకి గీము అనమాట. నెక్స్ట్ భాగ్యము, భాగ్యము, ఇదిగో ఇక్కడ ఉందండి, భాగ్యము, భాగ్యము. నెక్స్ట్ దోషము, దోషముకి దోషము. నెక్స్ట్ జ్యోతి, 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 ఇది ఇక్కడ ఉందండి, జ్యోతికి జ్యోతికి యావత్తు తీసేస్తే సరిపోతుంది. నెక్స్ట్ పుణ్యం, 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 పుణ్యము, పుణ్యం. నెక్స్ట్ రాశి, రాశి, రాశి అన్నీ వచ్చేసి అనుకున్నా ఫ్రెండ్స్. బ్రహ్మ, బొమ్మ, బొమ్మ. నెక్స్ట్ భాగ్యము, భాగ్యము చెప్పుకున్నాము. జ్యోతి, జ్యోతి చెప్పుకున్నాం. దోషము, దోషము చెప్పుకున్నాం. గృహము, గీము ఇది చెప్పుకోలేదు. గృహముకి ఏంటంటే గీము అని అర్థం. ఇది ప్రకృతి, ఇది వికృతి అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ చా ఈ లెసన్కి సంబంధించిన ప్రకృతి వికృతులు ఇవన్నమాట. నెక్స్ట్ వ్యాకరణ అంశాలు చూద్దాం. సవర్ణదీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధులు విడదీసి రాయమని చెప్పాడు. క్రింది పదాలను పరిశీలించండి, వాటిలో సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, వృద్ధి సంధులు గుర్తించి విడదీసి సూత్రాలు రాయమన్నారు ఫ్రెండ్స్ టెక్స్ట్ బుక్లో. ఇవి చూడండి, పుణ్యవాసము, పుణ్యము ప్లస్ ఆవాసము, సవర్ణ దీర్ఘ సంధి అనమాట ఇది. మదోన్మాదము, ఇది మద ప్లస్ ఉన్మాదము, దీనికి వచ్చేసి గుణసంధి ఇది. నెక్స్ట్ సిగ్నబుద్ధ, దీని సిగ్ధ ప్లస్ అబుద సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ సరస సరభోత్సాహము సరభస ప్లస్ ఉత్సాహము గుణసంధి. నెక్స్ట్ గుణౌద్యము గుణ ప్లస్ ఔద్యము. నెక్స్ట్ రసైక స్థితి రస ప్లస్ ఏకస్థితి, ఇది వృద్ధి సంధి ఫ్రెండ్స్, వృద్ధి సంధి రెండు అనమాట. నెక్స్ట్ ఈ క్రింది పదాలు తప్ప ఫ్రెండ్స్, వీడియో క్లారిటీగా ఉందో లేదో కింద కింద కామెంట్ చేయండి. కింది పదాల్లో ఉత్వ, త్రిక, రుగామ, లులన సందులు ఉన్నాయి. వాటి పదాలను విడదీసి సంధిని జరిగిన తీరును చర్చించండి అన్నాడు ఫ్రెండ్స్. కొన్ని నాకు తెలిసి రాశాను చూడండి. పుస్తకాలు, పుస్తకము ప్లస్ పుస్తకాలు లులన సంధి. సమయాన, సమయము ప్లస్ నా సమయమున లులన సంధి. దేశాల, దేశము ప్లస్ ల లులన సంధి అనమాట. ఇది కూడా సేమ్ అంతే, పుస్తకము ప్లస్లు పుస్తకాలు లులన సంధి ఇది కూడా. బాలింతరాలు, ఇది బాలింతరాలు వచ్చేసి రుగాగమ సంధి అనమాట. నెక్స్ట్ బంధమూర్చి ఉత్వ సంధి. అవ్వార్ల ఆ ప్లస్ వారల త్రిక సంధి ఫ్రెండ్స్ ఇది. నెక్స్ట్ భక్తురాలు రుగాగమ సంధి, భక్త ప్లస్ ఆలు భక్తురాలు రుగాగమ సంధి. బాలింత ప్లస్ ఆలు బాలింతరాలు రుగాగమ సంధి. సేమ్ ఇది కూడా అంతే, గుణవంతురాలు గుణవంతు ప్లస్ ఆలు గుణవంతురాలు, ఇవి అనమాట ఇవి. నెక్స్ట్ బంధమూర్చికి ఉత్వ సంధి, బంధము ప్లస్ ఊడ్చి బంధమూర్చి ఉత్వ సంధి, బంధము ఊ వచ్చింది కదా, సో అలా అనమాట ఇవి. నెక్స్ట్ అలంకారం చూడండి. అనుచుం జేవుచ్చు మీరు కన్వోకతో. అదేవిధంగా గురు లఘువులు కూడా గుర్తించమన్నారు ఫ్రెండ్స్, గుర్తించండి చూడండి. ఇవి కూడా గురు లఘువులు కూడా ఒకసారి చూసుకోండి. ఇది సభోక్తి అలంకారము. నెక్స్ట్ ఇక్కడ టెక్స్ట్ బుక్లో కింద పదాలను విడదీసి రాయండి అని ఇచ్చాడు. ఇవి చూడండి, వాగ్మయం, రాన్మహేంద్ర, జగన్నాథుడు, ఇవన్నీ అనునాసిక అనునాసిక సంధికి సంబంధించినవి అనమాట. ఇవి ఇవి విడదీసి ఇక్కడ ఇచ్చాడు చూడండి. వాక్ ప్లస్ మయం వాగ్మయము, రాట్ ప్లస్ మహేంద్రవరం రాన్మహ రాన్మహేంద్రవరం, ఇక్కడ టా స్థానంలో అనా వచ్చింది, సో అనునాసిక సంధి అనమాట. జగత్ ప్లస్ నాథుడు జగన్నాథుడు, తా స్థానంలో నా వచ్చింది. ఇలా పై మూడు సందర్భాల్లో పూర్వపదంలో వరుసగా కా టా తాలు ఉన్నాయి, వాటిని మాగాని నాగాని పరమైనాయి అనమాట. నెక్స్ట్ చూడండి, ఇక్కడ వర్గ ప్రథమాక్షరాలు కచ్చట తపాలు నాగాని మాగాని పరమైనప్పుడు అదే వర్గ అనునాసికాలు ఆదేశమవుతాయి. దీన్ని అనునాసిక సంధి అంటారనమాట. వర్గ ప్రథమాక్షరాలు ఏంటి? కచ్చట తప్ప కదా. నాగాని మాగాని పరమైనప్పుడు అదే వర్గ అదే వర్గ అనునాసికాలు ఆదేశమవుతాయి. దీన్ని అనునాసిక సంధి అంటారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చాడు, కింద పదాలను విడదీసి అనునాసిక సంధి సూత్రంతో అన్వయించి చేయండి అని అంటున్నాడు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఉపజాతి పద్యాల తేటగీతి పద్య లక్షణాలు తెలుసుకున్నారు కదా. ఇప్పుడు సీస పద్య లక్షణాలు పరిశీలిద్దామన్నాడు. ఇది సీస పద్యానికి సంబంధించింది అనమాట. టెక్స్ట్ బుక్లో ఇచ్చాడు, ఒకసారి చూసుకోండి. వీడియోలో ఎంత అవుతుంది ఫ్రెండ్స్, నెక్స్ట్ స్పీడ్గా చెప్పేస్తాను.
సీస పద్యంలో ప్రతి పాదం రెండు భాగాలుగా ఉంటుంది. ప్రతి భాగంలో నాలుగేసి గణాలు చొప్పున ఒక్కో పాదంలో ఎనిమిది గణాలు ఉంటాయి. ఈ ఎనిమిది గణాల్లో మొదటి ఆరు ఇంద్రగణాలు, చివరి రెండు సూర్యగణాలు. పాదం మొదటి భాగంలో నాలుగు ఇంద్రగణాలు, రెండో భాగంలో వరుసగా రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటాయి. సీస పద్యానికి వచ్చేసి గమనించండి, దీని గణాలు ఎలా ఉంటాయి అంటే మొదటి ఆరు ఇంద్రగణాలు ఉంటాయి, తర్వాత చివర రెండు సూర్యగణాలు ఉంటాయి. అంటే పాదం మొదటి భాగంలో నాలుగు ఇంద్రగణాలు, ఇక్కడ చూడండి, ఇదిగో టెక్స్ట్ బుక్లో ఇచ్చారు చూడండి. పాదం మొదటి భాగంలో నాలుగు ఇంద్రగణాలు, రెండో భాగంలో వరుసగా రెండు ఇంద్రగణాలు ఉంటాయి అన్నమాట. సో మొత్తము ఆరు ఇంద్రగణాలు ఉంటాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ రెండు సూర్యగణాలు ఉంటాయి, రెండు సూర్యగణాలు ఉంటాయి. ఇది టెక్స్ట్ బుక్లో ఇచ్చాడు, ఒకసారి చూసుకోండి. దాని కంటిన్యూషన్ చూడండి. సీస పద్యానికి సంబంధించి యతి ప్రా యతి ప్రతిపాదంలోనూ మూడవ గణం మొదటి అక్షరంతో సరిపోతుంది. యతి లేని చోట ప్రాసయతి చెల్లుతుంది. పై పై పాదంలో ప్రాసయతిని గమనించారు కదా అని అడిగాడు. ప్రాస నియమం లేదు, సీస పద్యానికి ప్రాస నియమం ఉండదు. సీస పద్యం నాలుగు పాదాల తర్వాత తేట గీతిని కానీ ఆట వెలది కానీ తప్పనిసరిగా ఉంటుంది. ఈ సీస పద్యం నాలుగు పాదాల తర్వాత ఏ పద్యాలు ఉంటాయి? తేట గీతి కానీ ఆట వెలది కానీ తప్పనిసరిగా ఉంటుంది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.